Hello hi friends, welcome to my channel. Red bridge వేదికగా ఇంగ్లాండ్ west indies మధ్య జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ సందర్భంగా ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. మూడో రోజు ఆటలో విండీస్ ఆటగాడు SamarJoseph బాదిన ఓ భారీ సిక్సర్ దెబ్బకు స్టేడియం పైకప్పు టైల్స్ బద్దలైంది. బద్దలైన టైల్స్ కింద కూర్చున్న ప్రేక్షకులపై పడబోగా వారు తప్పించుకున్నారు. ఒకవేళ ప్రేక్షకులు అప్రమత్తంగా లేకపోయి ఉంటే పెను ప్రమాదం జరిగి ఉండేది. రూప్ కింద కూర్చున్న వారు తీవ్ర గాయాల పాలయ్యేవారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా 11 నవంబర్ ఆటగాడిగా బరిలోకి దిగిన SamarJoseph మూడో రోజు ఆటలో చెలరేగిపోతున్నాడు. షమర్ 27 బంతుల్లో 5 ఫోర్లు 2 సిక్స్లు సాయంతో 33 పరుగులు చేసి చివరి వికెట్గా వెనుదిరిగాడు. షమర్ మెరుపు ఇన్నింగ్స్ కారణంగా విండీస్ 41 పరుగుల తొలి ఇన్నింగ్స్ లీడింగ్ లభించింది. అంతకుముందు కెవిన్ హార్ట్ 120 సెంచరీతో, ఆలిక్ అదన్జ్ 82, జాగ్వార్ డస్వెల్ 82 not out అర్ధ సెంచరీతో రాణించడంతో విండీస్ తొలి ఇన్నింగ్స్లో 457 పరుగులు చేసింది. దీనికి ముందు ఓలీపాస్ 121 సెంచరీతో, బెన్ డకెట్ 71, బెన్ స్టోక్స్ 69 అర్ధ సెంచరీలతో సత్తా చాటడంతో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో 416 పరుగులు చేసి మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ సెకండ్ ఇన్నింగ్స్లో 3 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసి 207 పరుగుల ఆతిథ్యంలో కొనసాగుతుంది. harrybrook 71, Joe Root 37 క్రీజులో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching lovely friends, bye bye.